ప్రభుత్వ భూములను కబ్జా చేసి పేదలకు విక్రయించి ఎనభై ఎనిమిది కోట్లు సంపాదించి తప్పించుకు తిరుగుతున్న రౌడీ షీటర్ షేక్ ఆబీదన్ను జగద్గిరిగుట్ట పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. గత కొన్నేళ్లుగా గాజుల రామారంలోని ప్రభుత్వ భూములను ఆక్రమించి వాటిని నిరుపేదలకు విక్రయించి కోట్లు దోచుకున్నాడు. భూములు ఇస్తానని చెప్పి మరికొందరికి డబ్బులు వసూలు చేశాడు. ఈ నేపథ్యంలో అతనిపై ఇప్పటికే పదహారు కేసులు నమోదు కావడంతో పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
ఇక్కడ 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 పెద్దనా, ఓ పెద్దనా, ఎందుకు వాయిస్ ఇస్తాడు పో. ఎందుకు ఎందుకు అట్లా చేస్- ఎందుకు చేస్తావే? అనే నీ బండి మీద పోతావా?